హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మజ్జిగ చారు. ఈ మజ్జిగ చారుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఇంట్లో ఏం కర్రీ లేనప్పుడు ఇలా పెరుగుతో చారు చేసుకోవచ్చు. ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసుని బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చి ఒకటి వేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసి కలపాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు గోలిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటాని అందులో వేసి కలుపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. నేనైతే కొంచెమే వేసుకున్నాను. తర్వాత సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్కి సరిపడేంత. మొత్తం బాగా కలపాలి. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగుని మంచిగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. పోపుని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఈ పెరుగును యాడ్ చేయాలి. కొంచెం వాటర్ కూడా తీసుకోవాలి. బాగా కలుపుకోవాలి.